హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా మన షాప్ అయితే 9 సంవత్సరాల నుంచి చాలా కష్టపడి బిల్డ్ చేశాను. సో ఇక్కడ స్టాక్ కోసం ప్రతి దసరాకి చాలా కష్టపడి ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తాను. ఈసారి మాత్రం ఢిల్లీ వెళ్ళి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇంకా ఢిల్లీ ప్రయాణం అయితే స్టార్ట్ చేశామన్నమాట. ఫస్ట్ టైం లైఫ్లో ఫ్లైట్ ఎక్కి వెళ్ళి అక్కడ నుంచి మంచి కలెక్షన్ తీసుకురావాలనే ఉద్దేశంతో స్టార్ట్ అయ్యామన్నమాట. 6 డేస్ ప్రయాణం అయితే అనుకొని బయలుదేరాము. ఇంకా 6కి అయితే ఎర్లీ మార్నింగ్ 6కి ఫ్లైట్ ఉండింది. ఇంకా 5 గంటలకి మనమైతే ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాము. బోర్డింగ్ పాస్ 1 అవర్ ముందే ఉంటుందంట. ఇంకా నేను, నాన్నగారు, తెలిసిన అంకుల్ అయితే వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్ద మిస్టేక్ అవ్వడం వల్ల, పెద్ద మిస్టేక్ అంటే spelling mistake, name spelling mistake అవ్వడం వల్ల ఇంకా ఫ్లైట్ అయితే ఎక్కలేకపోయామన్నమాట. సరే నాన్నగారిని వదిలేసి మనమైతే వెళ్దాము అని చెప్పి లోపలికి వెళ్ళాము. కానీ బోర్డింగ్ పాస్ క్లోజ్ అయిపోయింది మాకు కూడా. సో ఏం చేయలేక అక్కడంతా తిరిగి తిరిగి బయటకైతే వచ్చేసి ఎయిర్పోర్ట్ చూసామనే ఫీలింగ్తో ఏం చేయలేక ఫ్లైట్ చూసాము, ఎయిర్పోర్ట్ చూసాము అని వీడియోస్ తీసుకొని బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా డబ్బులు కూడా రిటర్న్ రాలేదు. సో అలా ఆదిలోనే హంసపాతం అయిపోయిందనమాట. ఇలా తెల్లారిపోయింది. ఇంకా ఇంటికైతే వెళ్ళలేక బయటికి వచ్చి కాచిగూడకు వెళ్ళి ట్రైన్కి వెళ్దామనే ఉద్దేశంతో బయటికి వచ్చి ఇలా గార్డెన్ దగ్గర నుంచి బస్ ఎక్కి కాచిగూడకైతే వెళ్ళి ఇంకా రిజర్వేషన్ ట్రైన్కి అయితే తీసుకొని ఆగ్రా అయితే దిగాము. ఇదే ఆగ్రా స్టేషన్ అనమాట. సో ఆగ్రాలో దిగిన తర్వాత మనకు కనిపించాయి చుక్కలు. అసలు ఆ స్టేషన్లో దిగిన తర్వాత వదిలిపెట్టలేదు ఆటో వాళ్ళైతే, చుక్కలు చూపించారు. సో ఫైనల్గా ఒక ఆటో అతను అయితే ఇంకా నేను సేఫ్గా తీసుకెళ్తానని చెప్పి షాప్కి తీసుకెళ్ళి ఇంకా షూస్ అయితే చూపించాడనమాట. అక్కడ షూస్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, కాస్ట్ కూడా అలాగే ఉంది. బట్ కాకపోతే వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఫైనల్గా అయితే ఎక్కువ షూసే ఉండడం వల్ల సో మనకి ఇక్కడ అమ్మడం చాలా కష్టం. బట్ ఒక కాటన్ అయితే తీసుకున్నాం అనమాట. అక్కడ నుంచి షూస్ అయితే ఒక కాటన్ బుక్ చేసుకున్నాము. సో బాగుంటే మళ్ళీ నెక్స్ట్ టైం ట్రై చేయొచ్చు కదా, అందుకని ఇంకా వెళ్ళిన పని పూర్తిగా కాకపోయినా కాస్త అయితే కాస్త ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో మంచి మంచి డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసి ఒక కాటన్ వరకు అయితే బుక్ చేసామన్నమాట. కాకపోతే ఆ స్టాక్ రావడానికి మనకైతే దాదాపుగా 10 రోజుల నుంచి 12 రోజుల టైం అయితే పట్టిందండి. అవి వచ్చేంత వరకు కూడా మనకి చాలా అంటే చాలా భయం వేసింది. ఎందుకంటే చాలా దూరం నుంచి కదా మనం, అసలే చాలా దూరం, దాదాపుగా 25 గంటలు అయితే పట్టింది. ఎందుకంటే ట్రైన్ కదా, ఫ్లైట్ అయితే 2-2.5 అవర్స్లో వెళ్ళిపోయే వాళ్ళమట. మనమైతే లైఫ్లో ఫస్ట్ టైం అనుకున్నాము, కానీ అదైతే మిస్ అయిందనమాట. సో ఇలా అయిపోయింది, షూస్ అయిపోయింది. సో మధ్యాహ్నం అయితే అయింది. సరే అక్కడ వరకు వెళ్ళిన తర్వాత తాజ్మహల్ చూడకుండా వస్తే ఏం బాగుంటుంది, అందుకని చెప్పి తాజ్మహల్ చూద్దామని మధ్యాహ్నం 3:30 అయిందండి. సరే అని వెళ్ళాము. అక్కడ ఈ జట్కా బండి అయితే కనిపించింది. అక్కడ నుంచి ఆటో అతను మీకు ఇక్కడ ఉన్న అన్నీ చూపిస్తాను అని చెప్పి కేవలం 30 రూపాయలకి మీ ముగ్గురిని తిప్పుతానని చెప్పి బ్యాటరీ ఆటో అనమాట. ప్రతి షాప్ షాప్కి తీసుకెళ్ళి అలాగే తాజ్మహల్ దగ్గర దాకా తీసుకెళ్ళి దింపుతానని చెప్పి తీసుకెళ్ళాడనమాట. ఫస్ట్ అందులో ఈ శారీస్ అయితే చూపించాడు. ఇదైతే బనానా శారీ అట. ఇదైతే 1250, 1800 అలా ఉన్నాయన్నమాట కాస్ట్. ఇదైతే 5 years warranty ఇస్తారట. మళ్ళీ ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుందట. లేకపోతే రిటర్న్ ఇస్తే హాఫ్ పేమెంట్ అయితే రిటర్న్ ఇస్తారట. దానికోసం మళ్ళీ మనం అక్కడ వరకు వెళ్ళి రిటర్న్ అయితే ఇవ్వలేం కదా. సో మళ్ళీ మనం వెళ్తామో లేదో కూడా తెలియదు కాబట్టి ఎందుకులే రిస్క్ అని చెప్పి జస్ట్ చూసి మాత్రమే వచ్చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ షాప్ వచ్చి స్వీట్స్ అనమాట. ఆగ్రా స్పెషల్ స్వీట్స్ అని స్వీట్స్ షాప్ దగ్గర అయితే ఆపాడు. సో ఇక్కడ వెరైటీ ఆఫ్ స్వీట్స్ అయితే కనిపించాయి. సో షాప్ అతను ఇక్కడ రకరకాల స్వీట్స్ ఉన్నాయి, టేస్ట్ చేయండి, ఇందులో ఈ పైనాపిల్ ఫ్లేవర్ అయితే బాగుంటుంది అన్నాడు. సో మేమైతే పైనాపిల్ ఫ్లేవర్ అయితే తీసుకున్నాం. 1 kg వచ్చి 300 అనమాట. ఓన్లీ హాఫ్ కేజీ అయితే తీసుకున్నాం. ఇక్కడ నెక్స్ట్ షాప్ వచ్చి లెదర్ షూస్ అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండిందని 2000 అలా చెప్పాడు. సో అందుకనే వద్దులే అని చెప్పి మేము ఇంకా సైడ్ అయిపోయామన్నమాట. ఇంకా ఫైనల్గా ఆగ్రాకి తీసుకెళ్తున్నాడు, అంటే తాజ్మహల్ దగ్గరికి తీసుకెళ్తున్నాడు. ఆ మధ్యలో రోడ్ పైన ఎర్రకోట కనిపించింది అనమాట. మనకి ఆగ్రాలో ఎర్రకోట అంటే చాలా ఫేమస్. మనకి పూర్వకాలంలో ఎర్రకోట పైన మన జెండా ఎగరేయడం అవంతా మనం వినే ఉంటాం కదా. అంటే పూర్వకాలంలో జైలుగా ఉపయోగించింది ఎర్రకోట. లోపలికి చూడడానికి అవైలబుల్ ఉంది, కానీ మనకి టైం ఎక్కువ లేదు కాబట్టి సో మనం అదైతే చూడలేదన్నమాట. ఇప్పుడు మనం ఆగ్రా దగ్గరికి వెళ్ళబోతున్నాం. ఆగ్రా అంటే తాజ్మహల్ దగ్గరికి వెళ్ళబోతున్నాం. తాజ్మహల్ దగ్గరికి వెళ్ళడానికి 4 దారులు ఉంటాయి. ఒకటి west, north, south, east. 4 gates అయితే ఉంటాయట అవైలబుల్గా. ఇది వచ్చి వెస్ట్ గేట్ నుంచి మనం వెళ్తున్నాం. ఇక్కడైతే గార్డెన్ లుక్ అయితే చాలా బాగుంది. చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. మైండ్ పీస్ఫుల్ మైండ్తో ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి మనం వెస్ట్ గేట్లోంచి ఇంకా తాజ్మహల్ అయితే చూడడానికి వెళ్తున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత లోపలికి ఇంకా ఎంట్రీ టికెట్ అయితే 50 రూపాయలు ఉందన్నమాట. ఇంకా 50 రూపాయలు అయితే పెట్టి ఇంకా తాజ్మహల్ చూడడానికి లోపలికి అయితే వెళ్ళి టోకెన్ తీసుకోవాలి. సో అలా తీసుకొని ఇంకా ఇటు నుంచి అయితే మనం వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ చాలా అంటే ఎన్నో రకాల దేశాల నుంచి రకరకాల వ్యక్తులు వాళ్ళందరూ వచ్చారన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనం వెస్ట్ గేట్ నుంచి టోకెన్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఉంటుంది. అందులోంచి వెళ్తే మనకి తాజ్మహల్ అయితే దర్శనమిస్తుంది అనమాట. ఇదే ఆ ఎంట్రన్స్ అనమాట. చూస్తున్నారుగా, చాలామంది జనం అయితే ఉన్నారు. ఇంతకుముందు అయితే మనం 365 రోజులు షాప్లోనే ఉండేది. యూట్యూబ్ ఛానల్ ఎప్పుడైతే స్టార్ట్ చేసామో అప్పటి నుంచి ఎక్కడెక్కడికో టూర్లు వేయాల్సి వస్తుంది, ఎక్కడెక్కడికో వెళ్తున్నాం. చాలా జర్నీస్ అయితే ఇంకా ఛానల్ కోసమే తిరుగుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే. యూట్యూబ్ కోసమే షేర్ చేయడానికి వీడియోస్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో అదనమాట సంగతి. సో ఇలా మనం ముందుకైతే వెళ్తూ ఉన్న కొద్దీ లెఫ్ట్ సైడ్కి టర్న్ అవుతాం. టర్న్ అయిన తర్వాత ఇక్కడ ఒక కోటలాగా కనిపిస్తుంది కదా, ఇందులోంచి లోపలికి ఎంట్రీ అయితే ఉంటుంది. ఇలా లోపలికి వెళ్ళాలి. నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుంది. ఆగ్రా వెళ్ళిన వాళ్ళు తప్పకుండా విజిట్ చేయాల్సిన మెయిన్ ప్లేస్ అంటే తాజ్మహల్ అన్నమాట. అదిగో కనిపిస్తుంది చూడండి. కాస్త వెలుగు చీకట్ల మధ్యలో సరిగ్గా కనిపించకపోవచ్చు. టట్టడాయ్. మనమైతే ఎట్టకేలకి తాజ్మహల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదిగోండి చూడండి, ఇంకా తాజ్మహల్ అయితే దర్శనం ఇచ్చేసింది అనమాట. షాజహాన్ ముంతాజ్ కోసం అయితే కట్టించిన ప్రేమకి ప్రతిరూపమైన తాజ్మహల్ అయితే నేను ఇంకా చూసేసామన్నమాట. నేనైతే అసలు అనుకోలేదు, ఊహించను కూడా ఊహించలేదు ఇలా వెళ్తానని. ఇంకా అనుకోకుండా అయితే ఇలా తాజ్మహల్ని అయితే విజిట్ చేశాను. ఇంకా ఫైనల్గా తాజ్మహల్ చూసేసి బయటకైతే వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ స్టేషన్కి అయితే వెళ్ళాము. ఇక్కడ నుంచి ఢిల్లీ అయితే వెళ్ళామన్నమాట.
ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్ళడానికి దాదాపుగా 3-4 అవర్స్ అయితే టైం పట్టింది. ఎందుకంటే ఇంకా మెయిన్ సిటీ ఢిల్లీలో అయితే చాలా షాప్స్ అయితే ఉన్నాయట. సో ఇదే ఢిల్లీ అన్నమాట. ఇక్కడ వచ్చి రూమ్ తీసుకొని మంచిగా రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగే ఎర్లీ మార్నింగే షాప్స్కి అయితే మళ్ళీ షాపింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇక్కడైతే లేడీస్ షూ అయితే రకరకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ మీకు కొన్ని డిజైన్స్ అయితే నేను చూపించలేకపోయాను, ఎందుకంటే నేను బుక్ చేయడంలో చాలా బిజీగా ఉన్నాను అనమాట. నేనే వీడియోస్ తీయాలి, నేనే అంత చేయాలంటే నాకు టైం సరిపోదు కాబట్టి నేను కొన్ని మాత్రమే వీడియోస్ అయితే తీయగలిగాను కాబట్టి మీకు కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాను. ఇంకా నేను షాప్ కోసం సెలెక్ట్ చేసినవి అవి మాత్రం మీకు ఎక్కువ చూపించలేకపోయాను. కాబట్టి స్టాక్ వచ్చిన తర్వాత అన్నీ ఓపెన్ చేసేటప్పుడు మీకు మళ్ళీ నేను వీడియో అయితే చేసి పెడతానమాట. మనకి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా అవైలబుల్గా ఉంటే మంచి కలెక్షన్ అయితే మన దగ్గర ఉంటుంది, రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. తప్పకుండా విజిట్ చేసి కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాను అనమాట. ఇవైతే నేను మంచిగా సెలెక్ట్ చేసినాను అనమాట. సో ఇక్కడ వెరైటీ ఆఫ్ డిజైన్స్ అయితే చాలా దొరికాయి. కాస్ట్ కొంచెం ఎక్కువ ఉన్నప్పటికీ ఈ డిజైన్స్ అయితే చాలా దొరికాయి అనమాట. సో ఇలా అయితే మన ఢిల్లీ ప్రయాణం అయితే సాగిందనమాట. ఫైనల్గా న్యూ ఢిల్లీ వచ్చి ఇంకా రిటర్న్ అయితే అయ్యాము. ఇక్కడ ఒక అమ్మాయి అయితే సర్కస్ ఫీట్ చేస్తుంది. కరెక్ట్గా నాకు అర్థం కాలేదు తను ఎలా చేస్తుంది అనేది, టక్కన అయిపోయింది. సో మీకేమన్నా అర్థమైతే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఉంటానే ఫ్రెండ్స్, మరో వీడియోతో ముందుకు వస్తాను. Bye bye.